Manyala Srinu Talks స్వాగతం, సుస్వాగతం. రేపు పవన్ కళ్యాణ్ గారి మీద ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టులో ఒక కేసు విచారణకు రాబోతుంది. అదేంటంటే మీ అందరికీ తెలిసిందే, అది గత ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు 30,000 మంది అమ్మాయిలు హ్యూమన్ ట్రాఫికింగ్ గురి అవడానికి కారకులు వీరు అని ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు. చాలా తీవ్రమైన ఆరోపణ. ఆ ఆరోపణ చేయడం వెనకతల ఆయనకున్న సోర్సెస్ ఏంటి, ఆ ఇన్ఫర్మేషన్ కంటే కేంద్ర నిఘా వర్గాలే నాకు చెప్పాయి అన్నారు. నాకు అప్పుడే అర్థం కాలేదు, కేంద్ర నిఘా వర్గాలు మీకెందుకు చెప్తాయ్యా, నువ్వు కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, అప్పుడు నీకెందుకు చెప్తాయి? అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్తుంది, లేదు హోంశాఖ, రాష్ట్ర హోంశాఖకి సెంట్రల్ హోంశాఖ తెలియజేస్తుంది, మీ రాష్ట్రంలో ఎక్కువ హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది, అమ్మాయిలు కిడ్నాప్ జరుగుతున్నాయని. కానీ నీకెందుకు చెప్పి నాకు అర్థం కాలేదు, ఆ చెప్పిన వాళ్ళు ఎవరో తెలియదు. మరి అదేదో రేపు హైకోర్టులో మన డిప్యూటీ సీఎం గారు తెలియజేస్తే మనందరం తెలుసుకుందాం, ఆయనకి ఏ నిఘా వర్గాలు చెప్పాయో, ఆ చెప్పిన అధికారి ఎవరో, ఇవన్నీ రేపు హైకోర్టులో చెప్పాలి కదా, ఆయన చెప్తారు, అప్పుడు మనం తెలుసుకుందాం. నాకైతే ఇప్పుడు తెలియదు ఆయనకి ఎవరు చెప్పారండి. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పకుండా, ఒక ప్రతిపక్ష హోదా కూడా లేకుండా, ఒక ఎమ్మెల్యే కూడా కాకుండా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఆ రోజుల్లో ఎవరు ఏ నిఘా వర్గాలు చెప్పాయో ఆ చెప్పిన ఆఫీసర్ ఎవరో రేపు హైకోర్టులో తెలుస్తుంది. రేపు కాకపోతే వాయిదా తర్వాత కొన్నాళ్ళకని తెలియాలి కదా, కౌంటర్ దాఖలు చేయాలి కదా వీళ్ళు హైకోర్టులో, గౌరవ హైకోర్టులో. అయితే ఇక్కడ ఆరోపణ ఏంటంటే, అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు ఈ వాలంటీర్ వ్యవస్థను విమర్శిస్తూ, ఈ వాలంటీర్ వల్ల 30,000 మంది వాలంటీర్లు, సారీ అమ్మాయిలు హ్యూమన్ ట్రాఫికింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే మహిళల్ని వ్యభిచార కూపంలోకి పంపించడం. దానికి కారణం ఏంటంటే ప్రతి 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ ఉంటారు కాబట్టి ఏ ఇంటి చరిత్ర వాళ్ళకి తెలుస్తుంది, ఎవరు ఎవరిని ప్రేమిస్తారు అంటే పవన్ కళ్యాణ్ గారి మాటల్లో చెప్పాలంటే ఎవరు ఎవరిని ప్రేమించారు, ఎవరు ఒంటరి మహిళ, వాళ్ళ అవసరాలు ఏంటి, ఇవన్నీ ఈ వాలంటీర్కి తెలిసి ఈ డేటా అంతా కూడా సంఘ విద్రోహ శక్తులకు ఇచ్చేశారు ఇప్పుడు వాళ్ళంతా కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ గురయ్యారు అంటే వ్యభిచార కోపంలో అలా నలిగిపోతున్నారని చెప్పారు ఆయన. బాగానే ఉంది, సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం చేసిన పనులు జనాలు తెలియదు కాబట్టి ఇలాంటి మేధావులంతా కూడా మనకు చెప్తే మనం తెలుసుకోవాలి కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు ఆ విషయాన్ని ఆ పవన్ కళ్యాణ్ గారికి నిఘా వర్గాలు చెప్పబట్టి ఆయన మనకు చెప్పి మన కళ్ళు తెరిపించారు. ఆ రోజుల్లో కళ్ళు తెరిపించారు. అమ్మ 30,000 మంది అమ్మాయిల్ని ఇలా హ్యూమన్ ట్రాఫికింగ్గా తీసుకెళ్ళిపోయారా అన్న విషయం సార్ చెప్తే అప్పుడు మాకు తెలిసింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే అప్పట్లోనే గుంటూరులోనే ఒక కేసు ఫైల్ అయింది. ఒక వాలంటరీ కేసు ఫైల్ చేసింది. కేసు ఫైల్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసుని తీసేసింది. ఇప్పుడు జడ శ్రవణ్ కుమార్ గారు హైకోర్టులో కేసు వేశారు. మామూలుగా అయితే సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం ఒక కేసు తీసుకువెళ్ళాలంటే కోర్టు దృష్టికి తీసుకురావాలి. కోర్టు దృష్టికి తీసుకురాకుండానే కేసు తీస్తారని ఇప్పుడు అందుతున్న వార్తల సమాచారం. మరి ఇది నిజమో కాదో నాకు తెలీదు. కోర్టు అయితే నాకు తెలిసి ఆ రోజు ఆరోపణ చేసిన వ్యక్తి ఈరోజు కేసు ఎందుకు తీశాడు? ఆయన మీద కేసు వేసాం కదా, ఆయన నిరూపించాలి కదా. ఆ 30,000 ఇప్పుడు ఒక వాలంటీర్ కేసు వేసింది గుంటూరులో అనుకుందాం. కేసు వేస్తే 30,000 మంది అమ్మాయిలు హ్యూమన్ ట్రాఫికింగ్ గురయ్యారు అన్నది నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎవరిది ఉంటుంది? పవన్ కళ్యాణ్ గారిది ఉంటుంది. ఎందుకంటే ఆరోపణ ఆయన చేశారు కాబట్టి, తీవ్రమైన ఆరోపణ, అది మామూలు ఆరోపణ కాదు. ఎందుకంటే ఆ వాలంటీర్ మన చెల్లి ఉండొచ్చు, మన అక్క ఉండొచ్చు, మన కూతురు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఎందుకంటే ఉద్యోగాలన్నీ నిరుద్యోగ వ్యవస్థలో 5,000 రూపాయల కోసం పనిచేశారు పాపం వాలంటీర్లు. ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోండి, అందరికీ చేస్తున్నాం మనం ఏంటంటే ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోండి. కోవిడ్ సమయంలో తల్లికి కోవిడ్ వస్తే కొడుకు దగ్గరకు వెళ్ళని పరిస్థితి, కొడుకు కోవిడ్ వస్తే తల్లి దగ్గరకు వెళ్ళని పరిస్థితి, భార్యకి కోవిడ్ వస్తే భర్త దగ్గరకు వెళ్ళని పరిస్థితి, భర్త దగ్గరకు వస్తే కోవిడ్ వస్తే భార్య దగ్గరికి వెళ్ళని పరిస్థితి, ఒక కుటుంబం విచ్ఛిన్నమైన పరిస్థితి. ఆ కుటుంబంలో ఎంతమంది చచ్చిపోతారో తెలియదు. ఆ కోవిడ్ భయం వాళ్ళకు ఉంది మనకు ఆ రోజు పాండమిక్ రోజుల్లో. అటువంటి పరిస్థితులు కూడా 5,000 రూపాయలు మనం ప్రభుత్వం ఇచ్చింది. కానీ వాళ్ళు మనసు పెట్టి వీళ్ళు కూడా మన మనుషులే, మన ఇంట్లో వాళ్ళే అని చెప్పేసి బార్డర్లో ఫైట్ చేసేటువంటి ఒక సైనికుడి కంటే ఇంకా చెప్పాలంటే, ఎందుకంటే ఎప్పుడో యుద్ధం వస్తుంది, ఈ సైనికుడు అవతలను చంపించు, అవతల ఇవతలను చంపించు, 50-50 ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇక్కడ అలా కాదు. కోవిడ్ పేషెంట్ దగ్గరికి వెళ్ళడానికి భయపడిపోయే రోజుల్లో, తల్లి శవాన్ని కూడా దగ్గర తీసుకోలేని పరిస్థితుల్లో ఈ వాలంటీర్లే ఇంటింటికి వెళ్ళారు. ట్రేసు ట్రీట్మెంట్ ఏవో 3 టీలని గవర్నమెంట్ పెడితే అట్లా అమలు పరిచింది కూడా ఈ వాలంటీర్లే. అటువంటి వాలంటీర్ల మీద అతి దారుణమైనటువంటి ఆరోపణ చేశారు. నిరూపించుకోండి పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు మీరు రేపు కోర్టులో నిరూపించుకో తప్పదు. మీరు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇంత సురక్షితంగా ఉందంటే జగన్మోహన్ రెడ్డి కాదు, ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు, మినిస్టర్లు కాదు, 3 వ్యవస్థలే. అదేంటంటే డాక్టర్లు, వాలంటీర్లు, ఈ స్కావెంజర్స్ అంటాం కదా, ఎప్పటికప్పుడు బ్లీచింగ్ పౌడర్లు కొట్టి ఇవి చేసి అవి చేసి వాళ్ళు కూడా ఇచ్చేస్తారు. పోలీస్ వ్యవస్థ ఇప్పుడు ప్రతి సందర్భంలో వాళ్ళు ఉంటారు, వాళ్ళు ప్రతి దిక్క ఉంటారు. వాళ్ళు మనం ప్రత్యేకించి చెప్పుకోక్కర్లేదు, వాళ్ళు నిరంతర సేవకులు వాళ్ళు. అయితే అటువంటి వాలంటీర్ల మీద అతి దారుణమైనటువంటి ఆరోపణ చేశారు పవన్ కళ్యాణ్ గారు. సూటిగా రేపు హైకోర్టు మిమ్మల్ని ఇదే అడుగుతుంది. ఏమడుగుతుందంటే, మీకు ఎవరు చెప్పారు, మీరు కౌంటర్ దాఖలు చేయాలి, ఏ నిఘా వర్గాలు మీకు చెప్పాయి, 30,000 మంది అమ్మాయిలు ఈ హ్యూమన్ ట్రాఫిక్ కింద వెళ్ళిపోయారు, వ్యభిచార కోపంలోకి వెళ్ళిపోయారు, దానికి కారణం వాలంటీర్లు. వాలంటీర్లు సగం మంది ఎవరండి? సగం పైగా మహిళలే ఉన్నారు. పోనీ పురుష వాలంటీర్లు ఇవన్నీ సేకరించి సంఘ విద్రోహ శక్తులకు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళని ట్రాప్ చేసి లేదా కిడ్నాప్ చేసి ఈ దీనిలో తీసుకెళ్లారు, వ్యభిచార కోపంలో తీసుకెళ్లారు అని మీరు ఆరోపణ చేశారు కదా, దాని సాక్ష్యాలు ఉన్నాయా? రెండోది, మరి మీరు 6 నెలలుగా దాదాపుగా మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, దాని మీద ఏం చర్యలు తీసుకున్నారా? దాని మీద ఎంక్వైరీ చేయించారా? ఏమైనా చేశారా మీరు? చేయకుండా తిరిగి కేసు ఆయన మీద పెట్టే కేసు తీసుకున్నట్టు అర్థం ఏంటి? ఇప్పుడు నేను ఒక వ్యక్తి నన్ను కొట్టాడు అని చెప్పి నేను పోలీసు వారికి నేను వెళ్ళి మా పోలీస్ స్టేషన్లో నేను ఒక ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు చేసిన తర్వాత అవతల వ్యక్తి ఏమవుతాడు? నేరస్తుడు అవుతాడు, నన్ను కొట్టాడని. ఇప్పుడు చూసుకున్నట్లయితే అంటే ముద్దాయి అవుతాడు అతను. ఆ ముద్దాయి మీద కేసు ఉంది, కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అతను ప్రభుత్వం తరపు మనిషి అనుకుందాం. వాళ్ళు కేసు తీసేస్తే ఇప్పుడు ఈ ఫిర్యాదు ఇచ్చిన తాలూకా పరిస్థితి ఏంటి? ఇదేనా ప్రజాస్వామ్యం?
చెగువేరా ఫాలోవర్ని అని చెప్తారు, బీజేపీలో వెళ్తారు, లడ్డు కోసం పోరాడతారు, రకరకాల మీ మెంటాలిటీ పక్కన పెడితే ఈ విషయంలో పక్కన అన్నీ వదిలేయండి, అవన్నీ కూడా వదిలేయండి, ఎన్నో చేశారు అవన్నీ వదిలేయండి. ఈ విషయంలో మీ మీద కేసు పెడితే మీరు ఎందుకు దాన్ని ఫేస్ చేయలేదు? ఎందుకు ఫేస్ చేయలేదు? మీ దగ్గర సాక్ష్యాధారాలు లేవా? ఇప్పుడు ఒక వాలంటరీ, నేను ఈ తప్పుడు పని చేయకుండా మా వాలంటీర్ని ఇలా అన్నారు పవన్ కళ్యాణ్ గారిని ఒక కేసు పెట్టింది అనుకుందాం. ఇదిగో మేము సాక్ష్యాలు, ఇదిగో 30,000 మందిని అమ్మాయిల్ని వ్యభిచార కోపంలో తీసుకెళ్ళి మీ వాలంటీర్లే అని నిరూపించే సాక్ష్యాధారం లేనప్పుడే ఆ కేసు నుంచి మీరు అబ్స్కాండ్ అవుతారు. కూటమి ప్రభుత్వం ఎందుకు చెప్పా చేయకుండా ఈ కేసును వాపసు తీసుకుంది, ఆయన మీద కేసు లేకుండా చేసింది? దాని మీద జడ శ్రవణ్ కుమార్ గారు వీళ్ళు హైకోర్టుకు వెళ్ళారు. రేపేం కౌంటర్ సార్? ఇప్పుడు మీరు ఉన్నత పదవులు ఉన్నారు, ఎవడో కేసు వేసిన వాళ్ళ మీద మీరు ఒక ఒత్తిడి తీసుకురావచ్చు, సహజం జరుగుతుంది, మీరు చేస్తారని కాదు నేను అంటుంది, సహజం జరుగుతుంది. కాబట్టి ఉన్న పలంగా మీరు డిప్యూటీ సీఎం పోస్ట్కి ఆ పదవికి మీరు రాజీనామా చేయండి, అప్పుడు నిజాలంటే బయటకు వస్తాయి. లేదంటే ఇప్పుడు నేనే మీ మీద కేసు వేసాను అనుకోండి, ఉదాహరణకి మీరు ఒక వార్నింగ్ ఇస్తే భయపడిపోతాను కదా. అమ్మ బాబు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి అవకాశం ఉంటుంది కదా. గతంలో చాలా కేసులు అలా కదా, రాష్ట్రాలు కూడా దాటి వేరే కోర్టుల్లోకి పంపించిన సంఘటనలు లేవా? అధికారంలో ఉన్నారు కాబట్టి. మరి జగన్ కేసు కూడా మహారాష్ట్రకి ఎక్కడికైనా సరే పంపించమని ఒక ఫిట్టింగ్ చేయలేదా? ఇవన్నీ జరుగుతాయి కదా. ఎవరు వివేకానంద కేసు కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి కదా, అవన్నీ కామన్ కదా. ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎం అండి, ఇక్కడ మీ ముందు మార్గం ఏంటంటే మీరు immediately you have to resign to your post. నిజాయితీ నిరూపించుకోండి. చెగువేరా అనుచరులు కదా మీరు, నిజాయితీ నిరూపించుకోండి మా డిప్యూటీ సీఎం గారు. అప్పుడు మీ మీద మా గౌరవం చాలా పెరిగిపోద్ది. కరెక్ట్, మా డిప్యూటీ సీఎం గారు చేసింది కరెక్ట్, ఆ రోజు ఆరోపణ తప్పు కాదు. కాబట్టి ఈరోజు పదవులు ఉన్నాం కాబట్టి నేను సాక్ష్యాధారాన్ని బెదిరించవచ్చు, మాయం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు అని ప్రజలు అనుకుంటారు. కాబట్టి చూడండి, ఒక రజకుడు చెప్తే శ్రీరాముడు సీతని అడవులోకి వదిలేసిన రామాయణం చేత మీరు సనాతన ధర్మాన్ని పాటించిన వ్యక్తి కదా. మీ మీద ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఆయన రాజ్యాన్ని వదిలేశాడు రాముడు, వదిలి భార్యతో తమ్ముడితో అడవులకు వెళ్ళిపోయాడు. మీరు ఇప్పుడు ఈ పదవి వదిలేయండి. సనాతన ధర్మం అంటే మీకు ప్రాణం. లడ్డూలో కలిసి జరిగితేనే మీరు తట్టుకోలేరు. అది ఎవరు చేసినా పక్కన పెట్టండి, తెలుస్తుంది.
దాన్నే మీరు తట్టుకోలేకపోయారు. మరి మీ మీద ఎంత ఆరోపణ వచ్చింది కదా. మన అంటే మీరు నమ్మే ఈ సనాతన ధర్మంలో పురాణ పురుషుడు అంటే శ్రీరాముని ఆదర్శంగా తీసుకొని పవన్ కళ్యాణ్ గారు ఆయన రాజ్యాన్ని త్యజించాడు. మీరు డిప్యూటీ సీఎం పదవిని త్యజించండి. త్యజించి న్యాయస్థానం ఏ తీర్పు చెప్తే దానికి మనం సిద్ధపడిపోదాం. అప్పుడు మీ చరిత్ర ఆచాంద్ర తారార్కం, మీ గురించి గొప్ప చెప్పు. పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ డిప్యూటీ సీఎం ఉన్నాడు, అంతకుముందు చేసే ఆరోపణల మీద కోర్టులో ఆయనకు ఆరోపణలు వస్తే, ఒక కేసు నడిస్తే ఆయన వెంటనే ఆయన పదవిని త్యజించాడు. అంతవరకు ఎందుకంటే మన లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయితేనే రిజైన్ చేశారు కదా. మీరు అటువంటి విలువలతో ఉన్న నాయకులు. ఇదేమంటే చంద్రబాబు నాయుడు జగన్ అడగను, మిమ్మల్ని ఎందుకు అడగను? మీరు విలువలు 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 విలువలు, వారసత్వ రాజకీయం వ్యతిరేకం, ఇవన్నీ చెప్పారు. ఇప్పుడు నాగబాబు వరకు ఏదో పోస్ట్ ఇస్తారంటున్నారు, కాంప్రమైజ్ అయిపోయారు. ఓకే, అది మీ కుటుంబానికి సంబంధించిన అంశం, మన రాష్ట్ర ప్రభుత్వం సంబంధం. కానీ ఇక్కడ 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయిన సంఘటన ఇది. ఇది మామూలు ఇష్యూ కాదు ఇది. అందుకే ఆ శ్రీరాముణ్ణి, మన లాల్ బహదూర్ శాస్త్రి గారిని, అంటే సనాతన ధర్మం నమ్ముతున్నారు కాబట్టి శ్రీరాముణ్ణి, విలువలు నమ్ముతున్నారు కాబట్టి లాల్ బహదూర్ శాస్త్రి గారిని మీరు ఆదర్శంగా తీసుకొని ఈరోజు మీరు డిప్యూటీ సీఎం పదవి రిజైన్ చేసి హైకోర్టులో మీ మీద జరుగుతున్న విచారణకి, రేపు జరగబోయే విచారణని మీరు ఒక కామన్ మ్యాన్ లాగా ఫేస్ చేస్తే మీరు కూడా చరిత్రలో నిలబడిపోతారు. పవన్ కళ్యాణ్ గారు అలా చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే మీరు చెగువేరా తాలూకా వారసులు, మామూలు వ్యక్తి కాదు, విలువలతో ఉన్న వ్యక్తులు మీరు. ఆ విలువలతో ఉన్న వ్యక్తులు కాబట్టి మీరు ఖచ్చితంగా అది పాటిస్తారు. తగ్మ రాజకీయ నాయకులు వేరు, మా పవన్ కళ్యాణ్ వేరు అని రాష్ట్ర ప్రజలంతా కూడా అనుకునే విధంగా మీరు రేపు ఈ కేసును ఫేస్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.